మిత్రులారా ఆదు జిల్లా సాధన కోసము జిల్లా సాధన కోసము దీక్ష ఈరోజు యాభై రోజు చేరుకున్నది ఈ సందర్భంగా ఈరోజు ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ ఆనందన దీక్షలు కొనసాగిస్తున్నాము ఈ రోజు యాభై రోజు ప్రత్యేకంగా దీక్షా శిబిరం భీమా సర్కిల్ నుంచి ఇక్కడ వరకు సుమారు ఆరు కిలోమీటర్ల పాదయాత్రగా వందల మంది వచ్చి

దీక్ష శిబిరము యాభై రోజు విజయవంతంగా చేరుకున్నది ప్రజల ప్రేమ అభిమానాలతో వివిధ సంఘాల సహకారంతో యాభై రోజు చేరుకున్న సందర్భంగా ప్రభుత్వం ఇంకా స్పష్టమైన హామీ ఇవ్వనందున మంత్రులతో చర్చలు కూడా పూర్తిగా సఫలం కానందున దీక్షను కొనసాగితే జరుగుతుంది ఎందుకంటే ఆధునిక జిల్లా పోరాటం అనేది ఈ వ్యక్తుల కోసము పార్టీల కోసం కాదు తప్ప కేవలం భవిష్యత్తు ప్రజల భవిష్యత్తు పిల్లల భవిష్యత్తులో చూపిస్తున్నారు కాబట్టి ఈ విషయంలో తగ్గేది లేదని మేము హెచ్చరిస్తున్నాము ఇక రెండో విషయము మేము ఎమ్మెల్యేలని మినిస్టర్లని సీఎం వరకు తెలియజేసినా కూడా ఎలాంటి స్పందన లేదు కాబట్టి ఈరోజు ఇక్కడ ఒక రాయి ఉంది వెయ్యి కిలోమీటర్ల రాయి యువగల పాదాల సందర్భంగా ఒక నాలుగేళ్ల క్రితము మూడేళ్ల క్రితము మన యువనాయకులు లోకేష్ గారు ఆదరికి వచ్చినప్పుడు ఇక్కడ వెయ్యి కిలోమీటర్లు పూర్తయింది కాబట్టి వెయ్యి కిలోమీటర్లు రాయి పెట్టారు ఇక్కడ స్థూపం పెట్టారు ఈ యొక్క రాయి మనుషులు ఎలా వినడం లేదు అర్థం మనుషులు కనీసం స్పందించదు కాబట్టి రాయినే స్పందిస్తాను చెప్పి రాయికి మేము ఈరోజు మిమ్మల్ని ఇచ్చాము నారా లోకేష్ గారికి ఇంకా ఈయన నారా లోకేష్ గారు మరి ప్రజెంట్ విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ప్రాణాలు తెగించి ఎంతో ధైర్యంతో ప్రజల్లోకి వచ్చి రాయలసీమలో సైతం ఆయన తిరిగి మన ఆంధ్ర ఆధునిక ప్రాంతంలో తిరిగి చాలా బాధ వ్యక్తం చేశారు అసలు ఇక్కడ గ్రామాలు గ్రామాలు ఖాళీ అవుతున్నాయి చాలా ఉన్నారని చెప్పి నేను స్వయంగానికి గత సంవత్సరం జనవరి ఇరవై ఏడున లెటర్ ఇచ్చిన ఇంటికి వెళ్ళి లెటర్ లెటర్ ఇచ్చాను ఆయన జిల్లా గురించి చూడవచ్చు కానీ ముందుగా ట్రిప్ ఇరిగేషన్ ట్రిప్ ఇరిగేషన్ కలదు జిల్లా రాలేదు మరి ఆయన ఇవ్వగలం పాదయాత్ర లాభం ఏమని ప్రశ్నిస్తున్నాం లోకేష్ గారిని ఇన్ని తిరిగి ఇన్ని సమస్యలు చూసి కూడా మీరు జిల్లా ఇవ్వలేదు ఏం పట్టించుకోలేదంటే మరి పాదయాత్రకు అర్థం ఏముంది ఇవ్వగలంకి అర్థం ఏముందని ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే తిరిగిన తర్వాత మనిషి సమస్యలు తెలుసుకున్న తర్వాత స్పందించి దానికి పరిష్కారం కనుక్కోవాలి అదే నాయకత్వం మరి యువగల నారీ లోకేష్ గారు మీరు ఆ పని చేయకపోవడంతో మేము చాలా మేము బాధపడుతున్నాం ఇక మూడో విషయము ఈరోజు ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ అందరు తెలిసి సమస్య జిల్లా సమస్య కాకపోతే మరొకసారి మళ్ళీ టర్న్ త్రీ ఎయిటీ డిగ్రీస్ మళ్ళీ ముందుకు రావాల్సి వస్తుంది మేము నాయకులు గౌరవించినాము ప్రభుత్వ పెద్దలు గౌరవించినాము వీళ్ళు మా గౌరవాన్ని చులకనగా తీసుకుంటున్నారు ఈ రోజు చూసినట్లయితే ఒక టౌన్ స్థాయి నాయకుడి నుంచి మంత్రుల వరకు పెద్ద స్థానికుల వరకు ఆధునిక జిల్లాను వ్యతిరేకిస్తున్నారు ఎందుకంటే జిల్లా వస్తే కలెక్టర్ వస్తాడు ఎస్పీ వస్తాడు వాళ్ళ దోపిడీ బంద్ అయిపోతుంది వాళ్ళ అక్రమాలు బంద్ అయిపోతాయి వాళ్ళ కబ్జాలు బంద్ అయిపోతాయి కలెక్షన్లు బంద్ అయిపోతాయి కాబట్టి వాళ్ళు జిల్లాలో వ్యతిరేకిస్తారు జిల్లా ఎవరికి లాభం అంటే సామాన్య ప్రజలందరికీ లాభం కాబట్టి సామాన్య ప్రజలకు లాభమైన విషయం కాబట్టి ఈ విషయంలో మేము వెనకంజ విషయాలను హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఈ వద్దామని మరింత ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ రాయి సాక్షిగా చెప్తున్నాం రాయి శిలా రాయి సాక్షి చెప్పగడం రాయి సాక్షిగా చెప్తున్నాము ఆధునిక జిల్లా వరకు వచ్చేవరకు పోరాటం ఆగుతుంది ముఖ్య విషయం చెప్తున్నాం మరొకటి కొంతమంది ఏమంటున్నారంటే ఉద్యమం చల్లబడింది చల్లబడలేదు నివురి కప్పనే నిప్పు అది నిప్పు ఆరింటది కానీ పైన బూడిద ఉంటుంది బూడిద తీస్తే మళ్ళీ నిప్పు బయటకు వస్తుంది ప్రజల్లో కోపం ఉంది మీరు ప్రజలు అడగడం లేదంటే ప్రజలు బ్రేక్ తేల్చుకోండి లేకపోతే ఎలక్షన్లు రాబోతున్నాయి మీ ప్రాణాలు ఎలక్షన్లో ఉంటాయి మీ ప్రాణాలు ఓట్లో ఉంటాయి మీ ఓటు పీక పిసికే సమయం హెచ్చరిస్తున్నాం అధుని ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు పార్టీలు శాశ్వతం కాదు అడ్డగోలుగా విభజించిన కాంగ్రెస్ పరిస్థితి ఏమైంది ఒకసారి ఉంచండి కూటమి మూడు పార్టీల నాయకులు కూడా ఆదులు ప్రాంతం ఉండే వాళ్ళు తమ గోతిని తామే తాముకుంటున్నారు తమ రాజకీయ సమాజం తామే చేసుకుంటున్నారు ఇది చంద్రబాబు గారు గుర్తించాలి పవన్ కళ్యాణ్ గారు గుర్తించాలి బీజేపీ నాయకులు గుర్తించాలి ఎందుకంటే మీరు ఒకటే అనుకుంటున్నారు ఈ ప్రజలకేం తెలిసిన ప్రజలు అప్పటిలాగా లేరు చాలా జాగ్రత్తమైనారు రాబోయే లోకల్ ఎలక్షన్స్ మాత్రమే కాదు ఎమ్మెల్యే పెన్షన్ కూడా మీకు చుక్కలు చూపిస్తారని హెచ్చరిస్తున్నాం మీకు రాజకీయ సమాధి తప్పదు మీకు రాజకీయ భవిష్యత్తు ఉండాలంటే ప్రజల తిరగాలంటే ప్రజలు మీకు గౌరవం ఉండాలంటే మేము ఒకటే హెచ్చరిస్తున్నాము లేటు చేయకుండా ఆది రోజుల్లో ప్రకటించండి లేకపోతే రాని రాను మీకు క్యాన్సర్ లాగా అంటుకుంటుంది తప్ప ఇది తగ్గే ప్రసక్తిని హెచ్చరిస్తూ ఖచ్చితంగా రామో రోజులో మరింత ఉధృతం తీసుకుపోతామని చెప్పి ఈ యొక్క ఉద్యమానికి సహకరిస్తున్న ప్రతి సంఘము ప్రతి కార్మిక సంఘము కుల సంఘాలు కావచ్చు మత సంఘాలు రాజకీయ పార్టీలు కావచ్చు రాజకీయేతర పక్షాలు కార్మిక సంఘాలు కావచ్చు మరి వికలాంగులు మన దివ్యాంగుల సంఘాలు ఉన్నాయి అనేక రకాల సంఘాలు ఉన్నాయి అందరూ స్వచ్ఛందంగా ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కావచ్చు విద్యార్థి సంఘాలు ముఖ్యంగా వాళ్ళైతే ప్రాణాలను తెగించి ముందు పోతున్నారు యువజన సంఘాలు ఉన్నాయి అదేవిధంగా రైతు సంఘాలు కావచ్చు కూలీ సంఘాలు కావచ్చు మరీ ముఖ్యంగా మీడియా మీడియా నిస్వార్థంగా న్యూస్లు పంపిస్తుంటే ఆ న్యూస్ కర్రను దాటిపోతుంది మరి కర్నూ అట్టుకుంటున్న దుర్మార్గం ఎవరో మనం ఒకసారి ఈ న్యూస్ కర్రను దాటలేదు ఆదు అంత పెద్ద బంద్ అయితే మెయిన్ పేపర్ రాలేదు ఎంత దుర్మార్గం అనేది భరత్ గారు మంత్రి గారు ఈ వైఖరి స్పష్టం చేయాలి మీరు జిల్లాకు ఒకే ఒక మంత్రి కేవలం మీరు మంత్రి పదవి తీసుకొని ఏసీలో కూర్చోడానికి మంత్రి అయినారు ప్రజల బాధలు పట్టించుకోవాలి మీ నాన్న ఆదుల ప్రతి రాజునగర్లో మరి ఆది స్పందించాలని ప్రశ్నిస్తున్నాం మీరు ఎందుకు స్పందించలేదు అనేది కాబట్టి ఖచ్చితంగా స్పందించాలి ఈ విషయంలో ఎలాంటి రాజు లేకుండా మేము పోరాడతామని చెప్పి మరొకసారి ప్రకటిస్తూ మరొకసారి మరి యువగలం యువగలం చేసినటువంటి గారు లోకేష్ గారు మరొకసారి తమ రికాపిచులేషన్ మళ్ళీ గుర్తు చేసుకుని ఆదులైన జరిగిన సమస్య ఏమన్నా అవన్నీ గుర్తు చేసే ఖచ్చితంగా జిల్లా ప్రకటించారు నూర్ అహ్మద్